నమస్తే friends, welcome to Sravanthi Kitchen Secrets. నేను మీ స్రవంతి. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే సింబల్ వస్తుంది. అక్కడ క్లిక్ చేయగానే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. పన్నీర్ కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే నేను 1 లీటర్ పాలను అయితే మరా పెట్టేసి విరగొట్టేసానండి. దాన్ని నేను లీటర్ పాలకి 25 గ్రామ్స్ అయితే పన్నీర్ అయితే వచ్చింది. వాటిని అయితే క్యూబ్స్లా అయితే నేను కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వాటిని కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అయితే ఈ పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసుకున్నాం కదా క్యూబ్స్ లాగా, వాటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఈ పన్నీర్ ముక్కలు మామూలుగా కూడా వేసేయవచ్చు, కాకపోతే ఇలా వేయించి వేసుకుంటే మటన్ తినే ఫీల్ వస్తుందండి. అలాగే పన్నీర్ ఎవరికైనా ఇష్టం లేకపోయిన వాళ్ళకి ఇలా వేపి కర్రీ వండితే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. పన్నీర్ ఇష్టం ఎక్కువ పర్సెంట్ అయితే ఇష్టం ఉండదు కదా, ఇలా చేసి పెట్టడం చాలా ఇష్టంగా తింటారు. అలా తీసేసాకైతే మరో అదే ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని అందులో ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమోటా, గుప్పుడు అయితే జీడిపప్పును కూడా వేసేసి ముక్క మెత్తపడినంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఇదిగోండి ఇలా చూపించిన విధంగా ముక్క మెత్తపడింది కదా, ఇప్పుడైతే మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. అందులోనే నేను ఒక 2 ఎల్లుల్లి రబ్బలును ఒక కొంచెం ఒక ఇంచి అల్లం కూడా వేసి ఫైన్ పేస్ట్ చేశానండి. ఇప్పుడైతే అదే ప్యాన్లోనే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నాం కదా మసాలాని, ఆ మసాలా వేసుకొని అయితే మంచిగా కలుపుకొని అందులో ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, జీలకర్ర పొడి వేసేసి అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అయితే పైకి వచ్చేంత వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసేయాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఈవెన్గా అయితే కుక్ అవుతుందండి. అందులోనే గుప్పిడైతే జీడిపప్పులు కూడా వేసేసుకొని పైకి ఆయిల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాకైతే ఒక గ్లాస్ వాటర్ని అయితే తీసుకొని మంచిగా కలిపేయాలండి. కలిపేసాకైతే ఇందులో ఒక టమోటా పండుని ఒక 4 ముక్కల్లా చేసేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ముందుగా మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ఉంది కదా, పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే కాసేపు ఉడకనిద్దామండి. ఇలా ఉడకనిచ్చాకైతే ఒక ఉల్లిపాయనైతే చీలికల్లాగా చేసేసుకొని వాటిని కూడా ఉల్లిపాయలు కూడా అందులో వేసేసి కొంచెం సేపు అయితే మగ్గనిద్దామండి. మగ్గనిచ్చాకైతే ఫైనల్గా అయితే ఇందులో బాగా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గినాకైతే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకొని అలాగే అందులోనే కస్తూరి మేతిని కూడా వేసేసుకోవాలండి. కస్తూరి మేతిని వేసుకుంటే ఈ కర్రీకి అయితే మరింత టేస్ట్ అయితే వస్తుంది. ఇలా వేసుకొని మరొకసారి కలిపేసుకొని దగ్గర పడాకైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ అయితే రైస్లోకైనా, చపాతీలోకైనా, అలాగే రోటీలోకైనా చాలా బాగుంటుందండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది.